Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ముప్పై రెండు భాగాల లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ థర్టీ త్రీ. దక్షిత శివని లైవ్లో చూశాక ఆమెకు కాస్త గుండె దడ ఆగింది. బ్రీతింగ్ తీసుకునేటప్పుడు ఆమె పొట్టపై చేతులు పడి ఇంకా తను డెలివరీ కాలేదు అన్న ఆలోచన వచ్చి ఇప్పటి వరకు ఆమె పడ్డ వేదన కలలో అనుకొని కాస్త సెట్ అయింది. నొప్పులు స్టార్ట్ అయ్యాయి. అందరూ కలిసి హాస్పిటల్కి దక్షితని తీసుకుని వెళ్ళారు. దక్షిత వీక్గా ఉండటం, ఇద్దరు పిల్లలు, హెల్త్ అంతగా సపోర్ట్ చేయకపోవటం, నార్మల్ డెలివరీ చాలా కష్టమైపోతుంది. సిజేరియన్ తప్పలేదు. పన్నెండు గంటల పెయిన్స్ తర్వాత రాధిక రుద్రాకి చెప్పి నార్మల్ డెలివరీ కష్టం అని రుద్రాతో సంతకాలు చేపించుకొని తెల్లవారుతుంది అనగా సిజేరియన్ చేసి ఇద్దరు బేబీస్ని బాయ్స్ని క్లీన్ చేసి రుద్ర చేతిలో ఒకరిని, శివ చేతిలో ఒకరిని పెడితే ఇక తండ్రి కూతుర్లు వాళ్ళని చూసి ఆనందం ఆనందం కాదు. ఇన్ని రోజులు దక్షిత పొట్టలో ఉండగా శివ తమ్ముళ్లకు ఎన్నో మాటలు చెప్పింది. ఇప్పుడు క్యూట్గా లైవ్లో కనిపిస్తుంటే ఇక శివ ఆనందం ఆనందం కాదు. సుజాత బయటికి వస్తే రుద్ర చేతిలో బేబీ బాయ్ని సుజాతకిస్తూ అక్క దానికి ఎలా ఉంది అని అడిగాడు. సుజాత రూమ్కి షిఫ్ట్ చేశారు. వెళదామని రూమ్కి వెళ్ళారు. దక్షితకి నైట్ నిద్ర లేదు. అలసి సొలసి సిజేరియన్ మత్తు వల్ల స్పృహ లేకుండా పడుకుంది. రుద్రాకి దక్షితని చూస్తే బాధగా అనిపించింది. ఇండియా తీసుకుని వెళితే దీన్ని చూసుకోవటానికి ప్రియా అన్న ఉంటుంది, మమత ఉంటుంది అనిపిస్తుంది. యోగికి ఫోన్ చేసి పిల్లలను చూపించాడు. యోగి చాలా మురిసిపోయాడు. పిల్లలు చాలా క్యూట్గా చక్కగా వెయిట్తో ఉన్నారు. రుద్ర అఖిలేష్ బేబీ బాయ్ ఎలా ఉన్నాడు అంటే యోగి ఏమోరా, మీ అత్త అయితే వాడిని అపురూపంగా చూసుకుంటుంది. మనం అనుకున్నట్టు మేఘమాల పిన్ని దగ్గర కాదు ఉన్నది, ఇంకేదో జరుగుతుంది అంటే రుద్ర అరవింద్ మామపై నిఘా పెట్టరా, ఇక్కడ దక్షితని పిల్లల్ని చూసుకోవటం నాకు చాలా కష్టమైపోతుంది. అక్కడికి తీసుకుని వద్దామంటే నాగసాధు చెప్పిన దాని ప్రకారం నీళ్ళల్లో జాడలు వెతుకుతారు అన్నారు, జాగ్రత్త అన్నారు. అసలు ఎవరో తెలుసుకుంటారు, ఇప్పటివరకు మనకేమీ తెలియదు. ఇక్కడ ఉండటం నాకు కూడా చాలా కష్టమైపోతుంది. హబ్బు కూడా చాలా ప్రాబ్లమ్స్లో ఉంది, ఏదో ఒకటి ట్రై చెయ్యరా అని రుద్ర అంటే యోగి నువ్వు చెప్పినదంతా చేస్తూనే ఉన్నా కదరా, అసలు ఎటు నుంచి ఎటు క్లూ దొరకటం లేదు. కొన్ని రోజులు అరవింద్ బాబాపై నిఘా పెడతా, మేఘమాల పిన్ని నుంచి కాదు కనుక అంటూ అటు నుంచి చూస్తా అని ఫోన్ పెట్టేశాడు. రుద్రాకి చిన్న పిల్లలతో శివాతో చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. సుజాత ఎంత హెల్ప్ చేసినా రుద్రాకి బటన్ ఫుల్లుగా అయినది. ఒకప్పుడు డే అండ్ నైట్ మదన మందిరాలలో ఆనంద జీవితంలో ఉన్న అతను ఇప్పుడు పూర్తిగా విరుద్ధంగా ఉన్నా కానీ చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ రోజు అతను సుఖపడి అందులో అతనికి సంతోషం లేదు. ఇప్పుడు ఇంత కష్టపడుతున్నా అతని మనసుకు హాయిగా ఉంది తన పిల్లలు. దక్షితకి సిజేరియన్ మూలాన ఇద్దరు పిల్లలకు పాలు తన నుంచి కనుక దక్షితకి ఏ చిన్న పని కూడా రుద్ర ఇవ్వటం లేదు. పాపం రుద్రకి తన కోరికలు అన్నీ ఎటుపోయాయో. దక్షిత ఒక్క ముద్దు పెట్టి రుద్ర బాడీలో కోరికలను పెంచుతారు అంటారు కానీ తుంచిందనమాట. ఒకప్పుడు దక్షిత నో చెప్తే రుద్ర నేను వేరే చూసుకుంటా అనేవాడు. కానీ ఇప్పుడైతే దక్షితని ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటున్నాడు బాధ్యతతో. తనకు సిజేరియన్ మూలాన పసిపిల్లలతో నా అనేవారు దక్షితకు దగ్గరగా లేకుండా బాధపడకూడదు అని రుద్ర తానే అన్నీ అయి చూస్తున్నాడు. ఆరు నెలలు దాటిపోయింది. అలా ఒకరోజు పిల్లలని చక్కగా ఉయ్యాలలో వేసి నిద్రపుచ్చుతుండే రుద్ర దక్షిత రుద్రాని వెనక నుంచి హగ్ చేసుకుంటూ, మనం ఇండియా వెళ్ళిపోదాం ఈషు, రామన్నయ్య కూడా వచ్చేశాడంట, నాతో నువ్వు వస్తావా, నేను ప్రియని తీసుకుని అక్కడికి రానా అంటున్నారు, నాకేం చెప్పాలో అర్థం కాక నాకు ఇక్కడ ఉండబుద్ధి కాక అన్నయ్యతో శివని హాస్టల్లో వేసి వస్తాను అని చెప్పాను, మనం వెళ్ళిపోదాము ఈషు అని బాధగా అంటుంటే రుద్ర దక్షిత వైపు తిరిగి, ఇండియా వెళ్తే ఈ పిల్లలని ఎక్కడ దాస్తావే, ఇప్పుడే నేను వీళ్ళు నా పిల్లలు నువ్వు నా భార్యవి అని చెప్పుకునే స్థితిలో లేను అని నీకు కూడా తెలుసు కదా, అయినా నాకు కూడా ఇక్కడ ఉండాలని లేదు, ఆ నాగమణి నా ద్వారా వస్తుంది అని మన వంశం వారు ఎదురు చూస్తున్నారు అంటే తప్పులేదు, కానీ శత్రువులు కూడా ఆ మణిపై కన్ను వేశారు అనే కదా నిన్ను ఇంత దూరం తీసుకుని వచ్చింది. నేను ట్రై చేస్తూనే ఉన్నా, మనం ఇండియా ఎంత త్వరగా వెళదామంటే అంత త్వరగా వెళ్ళటానికి. దక్షిత రుద్ర గుండెలపై గీ గీతలు గీస్తూ, మనం ఇప్పుడు కలుసుకుంటే మళ్ళీ వెంటనే పిల్లలు పుడతారా అని ఓరగా రుద్ర కళ్ళల్లోకి చూసింది. రుద్ర ఒళ్ళు జల్లున అన్నది. అసలే రుద్ర బాడీ కోరికల పుట్టించకూడదు అని ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉన్నాడు. అతను పడుకునే పడుకుంటే ఆదమరిచి తన సోయి తనకు లేకుండా పోతుంది. అంత టైర్డ్ అవుతూ బాడీని కష్టపెడుతుంటే దక్షిత అదోలా చూడగానే తనలో దాగి ఉన్న కోరికలు ఒక్కసారిగా బయటికి వస్తూ ఆమెను గట్టిగా గుండెలకు పొదువుకొని, దక్షి నువ్విలా నన్ను టెంప్ట్ చేస్తే నా పరిస్థితి ఏమిటి చెప్పు, నీకు తెలుసు కదా నిన్ను తాకలేక నీ హెల్త్ బాగాలేక నాకు నేను ఎంత కంట్రోల్గా ఉంటున్నానో తెలుసా, అన్నీ తెలిసి నువ్వు ఇలా టెంప్ట్ చేయటం తప్పు బంగారం అన్నాడు. దక్షిత, ఎందుకు ఈషు, ఇప్పుడు మనం కలుసుకోవచ్చు కదా, పిల్లలు పుట్టకుండా చేసుకోవచ్చు కదా అని అమాయకంగా అంటుంటే రుద్ర, ఇక నీకు పిల్లలు పుట్టరే, మనకి చాలు, నీకు ఆ సిజేరియన్తో మళ్ళీ పిల్లలు వద్దు, నువ్వు అంత పెయిన్ తీసుకోలేవు, శివ అప్పుడు వయసు చాలా చిన్నది, అయినా నార్మల్ డెలివరీ అయ్యావు, ఇప్పుడు ఇద్దరు పిల్లల వలన లేక నువ్వేమైనా మానసిక బాధపడుతున్నావో లేక హెల్త్ ఇష్యూ ఏదేమైనా సిజేరియన్ అయినది, ఇక నేను నిన్ను బాధ పెట్టలేను బంగారం, అందుకే నీకు పిల్లలు కలగకుండా ఆపరేషన్ చేపించేశాను అనగానే దక్షిత, మరి ఇంకేంటి, మనం కలుసుకోవచ్చు కదా, నాకు కూడా మీరు ఎదురుగా ఉన్నా ఏదో దూరమైపోతున్నారు అనిపిస్తుంది, మీ ప్రేమను పొందలేకపోతున్నా అనిపిస్తుంది, అందుకని అంటూ రుద్ర కళ్ళల్లోకి చూసింది. రుద్ర, నువ్వు ఇంతలా టెంప్ట్ చేస్తే నేను ఆగలేస్తానా, నాకు కూడా ఓపిక పట్టి అంత లేదు, కానీ నీకేదైనా హెల్త్ ప్రాబ్లం అవుతుందేమో అని కొంచెం భయంగా ఉందే అన్నాడు. దక్షిత, ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది అన్నది. రుద్ర, దొంగ మొహందాన, నీకేంటి బెడ్పై ఉంటావు, నేను ఇటు నిన్ను పిల్లల్ని చూస్తూ రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలిసి చావటం లేదు, నాకు కూడా హబ్ చాలా టెన్షన్ పెడుతుంది, దొంగ నా కొడుకులు అక్కడ నేను ఉన్నప్పుడు ఇలా రిస్క్ పెడితే ఒక్కొక్కరిని చీల్చి చెండాలే వాడిని, నేను లేనిది చూసి చాలా టెన్షన్ చేస్తున్నారు, నాకైతే మైండ్ పని చేయటం లేదు, నీకే కాదు నాకు కూడా నీ ప్రేమని ఆస్వాదిస్తూ నీ ఒడిలో అని ఉయ్యలలో పిల్లల్ని చూపిస్తూ వాళ్ళలా ఒదిగిపోవాలని ఉంది, ప్రశాంతత కావాలి దక్షి, ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయో ఏమో, ఆ నాగమణి మాకు లేకుండా ఉన్నా బాగుండేది, దానికోసం ఎంతమంది మనసులు గోసపడుతున్నాయో, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో అని బాధగా రుద్ర అంటుంటే దక్షిత రుద్ర పెదవులపై ముద్దు పెట్టి, మీరు ఏదైనా సమస్యను సమూలంగా రూపుమాపుతారు, నాకు ఆ నమ్మకం ఉంది, మీరేం టెన్షన్ పడకండి, అన్నీ మీరు అనుకున్నట్టు జరుగుతాయి, మీ పనిలో నీతి ఉంది, మీరు చేసే పనిలో న్యాయం ఉంది, మనకు ఆ దేవుడు ఎప్పుడూ అండగా ఉంటాడు, కంగారు పడకండి అని రుద్ర గుండెల్లో వాలిపోయింది. రుద్ర, అయితే ఈరోజు ఓకేనా అన్నాడు. దక్షిత సిగ్గుపడుతూ నేను అదేగా చెప్పేది అన్నది. రుద్ర, ఇంకేంటి మరి, రెడీ అవ్వు, నేను శివ పడుకుందేమో చూసి వస్తా అని బయటికి వచ్చాడు.
శివ నిద్రపోయింది. శివ బెడ్ పక్కనే జీవ కూడా నిద్రపోతుంది. జీవాని ముద్దు శివని ముద్దు చేసి జీవ తల నిమురుతూ, నిన్ను ఇండియా తీసుకుని వెళ్ళే ఏర్పాటు చేయాలరా, ఏంటో నీతో మాకు ఈ కొన్ని రోజుల బంధం అనిపించటం లేదు, మనకేదో జన్మ జన్మల బంధంలా నువ్వే వెతుక్కుంటూ వచ్చావు, వచ్చాక ఏంటో మన బంధం బలపడింది అనుకుని దాన్ని ముద్దు చేసి దక్షిత రెడీ అవుతుంటే రుద్ర దక్షితని చూసి, ఓ రెడీ అయిపో మాకే, నువ్వు మామూలుగా ఉన్నా చాలు, నువ్వు రెడీ అయితే నా బాడీ నా మాట వినదు అంటూ తాను వాష్రూంలోకి వెళ్ళాడు. అలా రుద్ర ఫ్రెష్ అయ్యి రాగానే దక్షిత రుద్రాని బెడ్పై కూర్చోబెట్టి తల తుడుస్తూ, మీకు అసలు రెస్ట్ అనేది ఉండటం లేదు, మా వల్లే కదా అంటుంటే రుద్ర దక్షిత చేతిలో టవల్ తీసి పక్కన పెడుతూ దక్షితను తన ఒడిలోకి గుంజుకుని ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తూ, నేను కష్టపడేది ఎవరి కోసమే, నా వాళ్ళ కోసమే కదా, నా పిల్లలు నా భార్య. ఇప్పుడు చూడు నీకు కొద్దిగా సెట్ అయింది అనగానే నా తల తుడుస్తున్నావు, నన్ను బంగారంలా చూసుకుంటావు కదా, అలానే నువ్వు ప్రాబ్లంలో ఉన్నప్పుడు నిన్ను కూడా నేను బంగారంలా చూసుకోవాలి అని నిన్ను ఇబ్బంది పెడతలేదు, కానీ ఈ రోజైతే తప్పేలా లేదు, ఎందుకంటే ఇందులో నా తప్పు లేదు అంటూ దక్షితని మెల్లిగా బెడ్ పైకి చేర్చాడు. అతను ఆమె పైకి చేరి అనువనువు అతని సొంతం చేసుకుంటూ అతని ప్రేమ ఆమెకు చూపిస్తూ ఆమె ప్రేమను పొందుతూ చాలా రోజుల తరువాత తీయటి రేయిని గడిపారు. దక్షిత నీరసంతో మరుసటి రోజు లెగటానికి కష్టమైపోయింది. రుద్ర దక్షితని లేపకుండా బేబీ బాయ్స్కి డైపర్స్ మార్చేసి కాసేపు బయట గార్డెన్లో శివ ఒకరిని రుద్ర ఒకరిని సన్ రైజ్కి చూపిస్తూ వాళ్ళ బోసి నవ్వులు చూసి వీళ్ళు మైమరచిపోయారు. ఫకీర్ తన పని మొదలుపెట్టాడు. దానికోసం అంచెలను చేరి తన ప్లాన్ చెప్పాడు. నిధిలో నీకు భాగం ఇస్తాను అన్నాడు. అంచెలకి అంత నిధి తన సొంతం అవుతుంటే ఫకీర్ చెప్పిన మాట వినటానికి పూనుకుంది. దానికోసం ఫకీర్ తన దగ్గర ఉన్న ఒక పదార్థాన్ని అంచెలకు చూపిస్తే అంచెల ఆ ఇంట్లో ఉన్న జీవ ఏ పని చెయ్యనీయదు అంటుంటే ఫకీర్ ఇది ఎవరికీ తినిపించేది కాదు, ఆ రుద్ర బిడ్డని తీసుకుని కాలేజీకి వెళ్తాడు కదా, అప్పుడు నువ్వు అది పిల్లల కోసం సాంబ్రాణిలో వేశావనుకో నీతో సహా అందరూ బజ్జుంటారు, ఆ టైంలో నేను పిల్లలను మాత్రమే కిడ్నాప్ చేసి తీసుకుని పోతాను అంటుంటే అంచెల ఆ దక్షితని కూడా కిడ్నాప్ చెయ్యండి, రాజుకి కావాలేమో కదా అంటుంటే ఫకీర్ పిల్లలు పెళ్ళం ఒకటేసారి కనిపించకుండా పోతే నీ వలలో ఏమీ పడడు, ముందు పిల్లలు అయిపోయాక ఆ నిధి చేతికి వచ్చాక అప్పుడు రాజు అనుకున్నట్టు దక్షితని కూడా ఎంతసేపు మాయం చేస్తాం, అన్ని పనులు ఒకటేసారి పెట్టుకోకూడదు అంటూ అంచెలతో రుద్ర ఇంటికి ఆ పదార్థంతో పంపించాడు. యోగి ఇక్కడ అరవిందు అరవింద్ని ఆరు నెలలు ఫాలో అవ్వమని ఒక మనిషిని పెట్టాడు. అతను పెట్టిన వీడియోలు రుద్రకి పెట్టాడు.
శివని కాలేజీలో డ్రాప్ చేసి వెంటనే ఇంటికి వస్తే బాగుండేది. కానీ యోగి పంపిన వీడియో చూస్తూ చాలా లేటుగా ఇంటికి వచ్చాడు. ఆ వీడియోలు చూడగానే రుద్ర షాక్ అయిపోయాడు. ఆ వీడియోల సారాంశం: అరవింద్ అప్పుడప్పుడు కాక్రియా దగ్గరికి వెళ్తుంటే యోగి పెట్టిన మనిషి అతని ఫాలో అవుతూ వీడియోలన్నీ యోగికి పెడుతున్నాడు. కాక్రియా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మనిషి వెంటనే కాక్రియా ఆశ్రమానికి వెళ్ళటం కలవలేదు. మెల్లిమెల్లిగా అందులో కూడా ప్రవేశించాడు. అరవింద్ అక్కడికి వెళ్ళగా వెళ్ళాక కాక్రియా వాళ్ళ ఏకాంత గదిలో అరవింద్ను చూసిన కాక్రియా పిచ్చిగా రెచ్చిపోతుంది. చక్కగా రెడీ అవుతుంది. అరవింద్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కాక్రియా అరవింద్ అంటే ఎంత ప్రాణమో అరవింద్కు తెలుసు. కానీ మరి మేఘమాల ప్రేమిస్తున్నా అన్నప్పుడు అలా ఎలా కాక్రియా మేఘమాలకి పెళ్లి చేసుకోమన్నదో అరవింద్కి ఇప్పటికీ కూడా తెలియదు. అలా కాక్రియా అనుకున్న ప్లాన్ అసలు సక్సెస్ అవుతుందో లేదో అని భయంతో అరవింద్తో జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాను అని బాధతో ఆ రోజు అతని గుండెలపై పడుకొని ఏడుస్తూ ఉంది. అరవింద్, నువ్వు ఏడిస్తే నాకేం అర్థమవుతుంది, ఏంటి నీ బాధ అని ఆమెను ఓదార్స్తూ అడుగుతున్నాడు. కాక్రియా, నీతో ప్రేమ, పెళ్ళి, పిల్లలు, జీవితాన్ని కోల్పోయాను అని తెగ ఏడుస్తుంటే అరవింద్, ఇప్పుడు తెలిసిందా నీకు? ఫస్ట్ టైం చెప్ ఫస్ట్ టైమే చెప్పాను కదా, మేఘమాల నన్ను ప్రేమిస్తుంది అన్నప్పుడు నేను కాక్రియా ఇద్దరం ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకుంటాము అని చెప్తా అంటే నువ్వే బలవంతంగా చేశావు కదా, ఇప్పుడు ఏ ఏడ్చటం దేనికి అని అరవింద్ కోపంగా అంటుంటే కాక్రియ, అప్పుడు మా అమ్మ ఒకటి చెప్పింది, మేఘమాల కుటుంబంలో నాగమణి వాళ్లకు సొంతం అవుతుంది, నీ అరవింద్ని వాళ్ళకి ఇచ్చేస్తే ఆ మణి నీ చేతికి వస్తుంది, అది చాలా విలువైన సంపదే కాదు, దానితో మరణం అనేది లేకుండా నిత్య యవ్వనంగా ఉండవచ్చని మా అమ్మ చెప్పింది. అందుకే అప్పుడు మేఘమాల ద్వారా ఆ మణి నా చేతికి వస్తే నీకు నాకు మరణం అనేది లేకుండా ఉంటే నిత్య యవ్వనంతో బతకొచ్చు అనే ఆశతో మేఘమాల ఎలాగూ చచ్చిపోతుంది. ఆ వంశం వాళ్ళు దాన్ని సంపద కింద వాడుకుంటారు, కానీ ఇలా మరణం లేకుండా చేయటం వాళ్ళకి తెలియదు. అందుకనే ఆ మణి నా సొంతమైతే నువ్వు నేను ఎప్పటికీ సంతోషంగా ఉండవచ్చని మేఘమాలకు ఇచ్చేశాను నిన్ను. ఇప్పుడు అది కానీ నా చేతికి రాకపోతే నీ ప్రేమ, నీతో జీవితం అన్నీ పోగొట్టుకున్న దాన్నే కదా అని బాధగా ఏడుస్తుంది. అరవింద్, మానవులమైన మై పుట్టినప్పుడు మరణం ఉండకుండా ఉండదు. అతి ఆశ అనర్థాలకు దారి తీస్తుంది. గొప్పగా బతకాలి అనుకోవటం తప్పు లేదు, కానీ మరణం లేకుండా బ్రతకాలి అనేది మాత్రం పిచ్చి ఆశ. ఇందులో నా తప్పైతే లేదు కదా అని అంటుంటే కాక్రియ అతని గుండెల మీద నుంచి లేచి కూర్చుని, మీ తప్పు లేదు, కానీ మీకోసం, మీతో జీవితం కోసం, మీతో సంతోషం కోసం ఇంత చేసింది కదా, మీరు లేకుండా నేనొక్కదాన్నేనా అని అనలేదు కదా అని బాధగా అంటుంటే అరవింద్, ఇప్పుడు నేనేం చెయ్యాలి అన్నాడు.
ఆ విషయం ఏమిటో కాక్రియా అరవింద్ చెవులో చెప్పింది. ఆ వీడియో చూస్తున్న రుద్రకి కాక్రియాకి మనీ కావాలి, దానికోసమే మేఘమాల లైఫ్ స్పాయిల్ చేసింది పిల్లలు పుట్టకుండా, అరవింద్ మామకి ఇప్పటి వరకు తెలియదు అని ఒక అవగాహనకి వచ్చి, మగపిల్లలు పుట్టారు, ఒకసారి నాగసాధువుని కనుక్కుంటే ఇండియా రమ్మంటే వెళ్ళిపోదాము, దక్షితని చూసుకోవటానికి చాలా ఇబ్బంది అవుతుంది అనుకున్నాడు. అదే ఆలోచిస్తూ ఇంటికి వచ్చాడు. అంచలా రుద్ర శివని తీసుకుని వెళ్ళగానే సుజాత పిల్లలకి స్నానం చేపిస్తే అంచల ఎప్పటిలా సాంబ్రాణి వేయటానికి నిప్పులు తయారు చేసింది. అంతకుముందే జీవాకి స్నానం చేపిసి కట్టేసింది. అప్పుడే అంచల సుజాత అంచలని సుజాత దాన్నెందుకు కట్టేశావు అంటే, స్నానం చేపించాను కదమ్మా, మట్టిలో ఆడుతుంది, కొద్దిసేపు అయితే విప్పుతా అన్నది. అంచలా పనికి జీవ అడ్డం వస్తుంది అనుకుంటుంది, అందుకే కట్టేసింది. ఇప్పుడు పిల్లల కోసం సాంబ్రాణి వేయటానికి తీసుకుని వెళుతూ జీవాకేసి కసిగా చూసి, ఈ పొగ నిన్ను కూడా పడుకోబెడుతుంది అని మనసులో అనుకొని పిల్లల గదిలో సాంబ్రాణి వేస్తూ ఆ పొడి కూడా అందులో వేసింది. దక్షిత, సుజాత, అంచల పిల్లలతో సహా ఆ వాసన పీల్చి పడుకున్నారు. జీవాకి అంచలా చూసిన చూపులోనే అర్థమైంది, ఆ పొగ దాని వరకు వస్తే అది పీల్చకుండా ఆ పొగ గాలిలో కలిచేదాకా ఊపిరి బిగబట్టింది. తరువాత దాని బెల్టుని కొరికి కొరికి విప్పుకుంది. అది విప్పుకునేటప్పుడే ఇంటి ముందు వ్యాన్ జీవ పసిగట్టింది. అందులో ఉన్న మనుషులను చూసి దాని ప్రాణానికి అది వాళ్ళని ఏమీ చెయ్యలేదు, అది కూడా మేలుకుగా ఉంటే కొట్టి అయినా చంపేస్తారు. ఈ సమయంలో ఇంటి యజమానికి విషయం తెలియకపోతే ఎలా అని వాళ్ళను చూసి అది కూడా ఊపిరి బిగబట్టుకుని స్పృహ తప్పినట్టుగా పడుకుంది. వచ్చిన వాళ్ళు పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు సైలెంట్గా తీసుకువెళ్తుంటే జీవ అక్కడ రంగు డబ్బా ఉంటే మొత్తం తన మీద పోసుకుని బొర్లింది. నక్కి నక్కి వాళ్ళని మెల్లిగా ఫాలో అయింది. వాళ్ళు జీవ వెనక వస్తుంది అన్న ఆలోచన చెయ్యలేదు, ఎందుకంటే అది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు స్పృహ తప్పి పడిపోయింది అన్న ఆలోచనతో అలా వారు ఊరి చివర మహంకాళి గుడిలోకి ఎటు నుంచి వెళ్తున్నారో కూడా అన్నీ జాగ్రత్తగా చూసింది. జాగ్రత్తగా అది కూడా అండర్ గ్రౌండ్లో ఉన్న గుడిలోకి వెళ్ళింది. రుద్ర ఇంటికి వచ్చే వరకు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. జీవా జీవా అని కేక వేశాడు. అది ఎక్కడా కనిపించలా. రుద్రాకి జీవా కనిపించలేదు అంటే కాస్త ధైర్యంగా ఉన్నా కానీ ఇద్దరు పిల్లలు, అది మూగజీవి, ఎక్కడికి తీసుకుని పోయారు అని ఆలోచిస్తూ దాని బెల్ట్ చూశాడు. అది అంతలా కొరికి బెల్ట్ ఊడగొట్టుకుంది అంటే అది తెలివిగా ఏదో ఒకటి చేసి ఉంటుంది అని చుట్టూ చూశాడు. రంగు డబ్బా అస్తవ్యస్తంగా పడి ఉంది. ఆ రంగ ఆ రంగు ఎక్కడెక్కడ ఉంది అంటూ గేటు వైపు వెళ్తుంటే ఆ రంగు గుర్తులు కనిపిస్తున్నాయి. జీవా వెళ్ళేటప్పుడు ఎక్కడైనా జంక్షన్లో టర్నింగ్లలో కలర్ సరిగా పడుతుందో లేదో అని దాని ఒంటి మీదది అక్కడ రుద్ది వెళ్ళింది. అలా రంగు మార్కులను బట్టి రుద్ర ఏ టెన్షన్ తీసుకోకుండా కారు తీసుకుని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ గుడి వరకు వెళ్ళాడు. అది మూగజీవి అయినా కానీ ఎలా రావాలి అని ప్లాన్ చేసినందుకు.
అది కనుక అప్పుడు అక్కడ ఉంటే దానికి రెండు చేతులతో దండం పెట్టాలి అనిపించింది. అది అండర్ గ్రౌండ్ గుడిలోకి వెళ్ళేటప్పుడు కూడా మార్కులు ఇచ్చిపోయింది. అందుకే రుద్ర సింపుల్గా గుడిలోకి వెళ్ళగలిగాడు. అక్కడ రాజు కనిపించలేదు. పకీర్ ఎవరినో పురమాయించాడు. పకీర్ మాత్రం ఏదో క్షుద్ర పూజలు చేస్తూ పిల్లలనిద్దరిని బలిపీఠం మీద పెట్టాడు. రుద్రకి మిగిలిన వారు అడ్డుకోవటానికి వస్తుంటే జీవ అప్పటి వరకు సైలెంట్గా ఉన్నది. రుద్రాని చూస్తూ వెంటనే బయటికి వచ్చి రుద్రాని అటాక్ చేస్తున్న వాళ్ళ మీదకి అది కూడా అటాక్ చేస్తూ రుద్రకి హెల్ప్ చేస్తుంది. కానీ భారీగా ఉన్న మనుషులు రుద్రని ముందుకు వెళ్ళనివ్వటం లేదు. పకీర్ రుద్ర వచ్చాడని తెలుసుకుని తన పని వేగవంతం చేశాడు. ఆ భారీ మనుషులు రుద్రని జీవాన్ని ఇంచు కూడా కదలనివ్వటం లేదు. పకీర్ పిల్లలిద్దరినీ ఒకటేసారి పెద్ద కత్తితో వధించాలి అని ఇద్దరిని చూస్తూ కత్తిని పైకి లేపాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.